హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారు? ఈ వ్లాగ్ వచ్చేసి జర్నీ వ్లాగ్ అనమాట. ఇప్పుడు నేనైతే తిరుపూరు స్టేషన్కి అయితే వెళ్తున్నానండి. ప్రజెంట్ మేమైతే ఉడుమలపేటలో ఉంటామని చెప్పాను నా ప్రీవియస్ వీడియోలో. అంటే తమిళనాడు ఉడుమలపేటలో ఉంటామన్నమాట. నా ట్రైన్ వచ్చేసి తిరుపూర్ నుంచి స్టార్ట్ అవుతుంది. శబరి ఎక్స్ప్రెస్కి అయితే వెళ్తున్నానండి. ఇప్పుడు నేను ఉడుమలపేట బస్ స్టాండ్కి అయితే వెళ్తున్నాను. మధ్యాహ్నం 2:30 అలా అవుతుందండి. ఇప్పుడు ఉడుమలపేట బస్ స్టాండ్లో నేనైతే బస్ ఎక్కేసాను అనమాట. తిరుపూర్కి మోర్ దెన్ 2 అవర్స్ అయితే జర్నీ పడుతుందండి తిరుపూర్ వెళ్ళడానికి. ఇంకా లగేజ్ ఉందని మా హస్బెండ్ కూడా వస్తున్నారనమాట బస్ స్టేషన్ వరకు. ఈ జర్నీ వ్లాగ్ వచ్చేసి సడన్గా అయితే ప్లాన్ చేశానండి. ఎందుకంటే మా పిల్లలు వచ్చేసి బాపట్ల చదువుకుంటూ ఉంటారు. మా వాడు వచ్చేసి 6th class, మా పాప ఇంటర్ ఫస్ట్ ఇయర్ అనమాట. ఇంకా మా వాడు కొంచెం హెల్త్ పరంగా కొన్ని ఇష్యూస్, వాడు కొంచెం స్కూల్కి వెళ్ళకపోవడం ఇలాంటివన్నీ జరుగుతూ ఉండగా నేనైతే ఇంకా సడన్గా వెళ్ళాల్సి వస్తుందన్నమాట. ఇంకా అందుకని అప్పటికప్పుడైతే తత్కాల్ టికెట్ అయితే చేసుకొని అయితే నేనైతే వెళ్ళిపోతున్నాను అనమాట. ఇది వచ్చేసి ఇంకా తిరుపూర్ బస్ స్టాండ్కి అయితే వచ్చేసామండి. ఇక్కడ నుంచి సిటీ బస్ ఎక్కి స్టేషన్కి వెళ్ళాలన్నమాట. సిటీ బస్ అయితే 5 రూపీస్ ఛార్జ్ చేస్తారు. ఆటో వాళ్ళు అయితే 150 రూపీస్ ఛార్జ్ చేస్తారనమాట. ఇంకా అందుకని మేము స్టేషన్కి వచ్చేసామండి. ఇంకా ఆపోజిట్లో బేకరీ ఉంటే టీ తాగుదామని ఇంకా ఇక్కడికి వచ్చేసాను అనమాట. టీ తాగకపోతే నాకు ఫుల్ హెడేక్ అనేది వస్తుందండి. కొంచెం మైగ్రేన్ అని ఉంది. కొంచెం టీ తాగితే కొంచెం ఫ్రెష్గా అనిపిస్తుందని టీ తాగేసి అక్కడే బనానా చిప్స్ అనేది ఉంటే ఒక 1 kg 350 rupees అనమాట. అవి తీసుకున్నాను. అది వీడియో అయితే షూట్ చేయలేదులేండి. ఇంకా నెక్స్ట్ మెల్లగా నడుచుకుంటూ ఇంకా స్టేషన్లోకి అయితే వస్తున్నాను అనమాట. ఇక మా వాడు ఫోన్ చేసి ఎప్పుడు వస్తావు ఎప్పుడు వస్తావు అని అడుగుతూ ఉంటుంటే నేను ఇప్పుడు రావట్లేదు, 10 డేస్ ఆగి వస్తూ ఉంటూ అట్లా చెప్తూ వస్తున్నాను అనమాట. సరే మా వాడికి ఇంకా సర్ప్రైజ్ ప్లాన్ చేద్దామని అనుకున్నానండి. ఇంకా లక్కీగా తత్కాల టికెట్ కూడా దొరికింది. యాక్చువల్లీ సబరికాస్లో టికెట్స్ అయితే దొరకవండి. చాలా ట్రై చేశానమాట నేను, ఎప్పుడూ దొరకలేదు. ఫస్ట్ టైం అయితే నాకు టికెట్ దొరికింది. ఇంక నేనైతే ఇంట్లో ఎవరికి చెప్పలేదన్నమాట. ఎవరికి చెప్పకుండా నేనైతే రావట్లేదని చెప్పేశాను మా వాడికి. ఇంక మా వాడైతే ఫోన్లో కూడా మాట్లాడట్లేదన్నమాట. సరే వెళ్ళాక సర్ప్రైజ్.
ग्रामीण किसानों के लिए डेयरी को अधिक लाभकारी बनाने, दूध उत्पादन।
இன்றே அருகில் உள்ள கனரா வங்கி கிளைகளை அணுகுங்கள். மேலும் விவரங்களுக்கு 9489065940 என்ற எண்ணை தொடர்பு கொள்ளுங்கள்.
கனரா வங்கியின் மாபெரும் அறிவிப்பு. எளிய அணுகுமுறையில் மிக குறைந்த
இல்ல, நம்பர் ஆஃப் சிஎல் அவைல்டுன்னு போட்டிருக்கீங்களே, எடுக்கல பத்தி. டியூ ஆமா, நம்பர் ஆஃப் சிஎல் அவைல்டுன்னு எடுத்துட்டு கொடுத்தா போதும். ஹெச்எல்டி தானே? ஆமா.
తిరుపూర్ రైల్వే స్టేషన్ అండి. సస్పెన్స్, ఇప్పుడు సస్పెన్స్ థ్రిల్లర్ ప్లాన్ చేస్తున్నాం. మీకు ఒకటి చెప్పాలండి, నేనైతే ఎవరికి చెప్పలేదు ఇంట్లో. ఈ ట్రైన్ వచ్చేసి నేను వెళ్ళబోయే శబరి ఎక్స్ప్రెస్ ట్రైన్ అనమాట. ఆన్ టైం అయితే వచ్చేస్తుందండి. ఈ ట్రైన్లో టికెట్ దొరకడం అంటే చాలా కష్టం అనమాట. ఏదో నాకు లక్కీగా టికెట్ అయితే దొరికిందండి. ఈ ట్రైన్ ఏంటంటే మనం తిరుపూర్లో ఎక్కామంటే డైరెక్ట్ బాపట్ల అయితే దిగిపోవచ్చండి. ఇంకా అదే ఈ ట్రైన్లో మిస్ అయిందంటే ఇంకా చెన్నై వెళ్తే, చెన్నై వెళ్ళామంటే మనకి చుక్కలు చూపిస్తుంది అనమాట. ఆల్రెడీ నా ప్రీవియస్ వీడియోలో చూపించాను మీకు కూడా. ఆ వీడియో చూడకపోతే చూడండి ఎలా ఉంటుందో ఆ జర్నీ కూడా. ఇప్పుడు నేనైతే ట్రైన్లో ఉన్నప్పుడే మా నాన్నకైతే ఫోన్ చేశాను అనమాట, ఎవరికి చెప్పొద్దని చెప్పేసి. ఇక మా నాన్న అయితే వచ్చారనమాట స్టేషన్కి. ఎగ్జాక్ట్గా ఎర్లీ మార్నింగ్ 5 o'clock కల్లా బాపట్ల అయితే రీచ్ అయిపోయామన్నమాట. 5:15 కల్లా ఇంకా దిగిపోయామండి. ఎగ్జాక్ట్గా వచ్చేస్తుంది ట్రైన్ అయితే మటుకి. ఇంకా నేను ఎవరికి చెప్పొద్దని చెప్పాను, సర్ప్రైజ్ అంటే ఎవరికి చెప్పలేదని చెప్పాడు మా నాన్న. సరేనని ఇంకా వెళ్తూ ఉన్నాం. సర్ప్రైజ్ అయితే ప్లాన్ చేశానని చెప్పాను కదండి. ఆ సర్ప్రైజ్ ఎలా ఉంటుంది ఏంటి అనేది మీకు చూపిస్తాను. మా వాడి సంగతి ఏమో కాదండి, మా అమ్మ అయితే dayyam అనుకొని భయపడింది అనమాట. ఎలా అరిచిందో ఏంటి అనేది మీకు చూపిస్తాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.
ఫోన్ కూడా చేయలే అడిగాడు.
వెళ్ళి లేవు అందుకే.
ఓకేనా? Thank you for watching. Take care and bye.
Surprise ఎవరికి తెలియదు.
ఆడు చదువుకుంటా ఎందుకని చేయలేదు, వాళ్ళు కూడా నీకు ఫోన్ చేయలే, లేకపోతే నువ్వు ట్రైన్లో కనపడేది.
మన్ను.
ఆడేంది.
చంద్రాడు వచ్చేసింది. ఎంత ఇది?
5. మను, నో, నీ రియాక్షన్ ఏంటి మను? నీకోసమే కదా పరుగులేసుకుంటూ వచ్చింది. చూడండి, మా వాడి మొహంలోనే ఉంది ఆనందం అంటే.
మా అమ్మాయి అయితే నేను లేకపోయినా ఉంటుంది, కానీ మా వాడు ఎందుకో నేను లేకపోతే ఒక 10 డేస్ అలా అయితే ఉంటాడు. కానీ ఇంకా 11th day నుంచి స్టార్ట్ చేస్తాడనమాట. కొంచెం ఫేస్ అనేది మాకు కనిపిస్తూ ఉంటుంది. ఇంకా అందుకని వాడి కోసమని పరిగేసుకుని రావాల్సి వచ్చింది. ఏం చేస్తామండి, కష్టాలు తప్పవు కదా. అక్కడికి ఇక్కడికి తిరుగుతూ ఉంటానన్నమాట. ఇది నేను చేసే డ్యూటీ అండి, ఇంకేం లేదన్నమాట. నేను చేసే డ్యూటీ తమిళనాడు ఏపీ, తమిళనాడు ఏపీ తిరగడమే నా పని.